ఇక కన్యారాశి జాతకులకి ఈ సంవత్సరం ఎటువంటి ఫలితాలు అనుభవించనున్నారో తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. ఇక రాజ్య పూజ్య అవమానాలకు చూస్తే రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరు సమంగా ఉన్నాయి. కాబట్టి వృత్తి వ్యవహారాల్లో జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారి లక్షణాలు తెలుసుకొని ఆ తదుపరి రాశి ఫలాలు తెలుసుకుందాము. బంధు ప్రేమ కలిగి ఉంటారు. అభిమానము, చంచలమైనటువంటి స్వభావం కలిగి దేహమందు సౌఖ్యము, సున్నితమైనటువంటి పనితనము చూపిస్తుంటారు. ఆరోగ్యం గురించి దిగులు ఉంటుంది. సత్యవాగ్గలవారు, అవసరానికి కూడా అబద్ధమాడాలంటే బాగా ఆలోచించాల్సినటువంటి మనస్తత్వం కలిగి ఉంటారు. చక్కటి బుద్ధి గలవారు, ధనకాంక్ష అధికంగా ఉన్నప్పటికీ ఏ విధంగా దానికి ఆచరణలో పెట్టాలో, ఏ విధంగా సంపాదిస్తామో, ఆ కర్మఫలం ఏ విధంగా వెంటాడుతుందో ధర్మమార్గం ధర్మబద్ధంగానే సంపాదనకి మొగ్గు చూపేటువంటి సహజమైనటువంటి లక్షణం కలిగి ఉంటారు. ఇక శయనము, గృహములు, వస్త్ర వస్త్రములు, కేశాలంకరణ కోసం ఎక్కువ కాలం వినియోగిస్తుంటారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. పొదుపు ఎక్కువ చేసేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. ఎంత కష్టపడితే కానీ డబ్బు రాకుండా ఉండేటువంటి స్వభావం కొంతగా వీళ్ళకి. ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ధర్మ సముపార్జన చేద్దాము, ధర్మ మార్గంలోనే డబ్బు సంపాదించాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. ఎవరి మీద ఆధారపడకుండా స్వతంత్రంగా జీవించాలనేటువంటి కాంక్ష కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ప్రారంభంలో మే వరకు బృహస్పతి తొమ్మిదో ఇంట, ఆ తర్వాత పదో ఇంట ఉండడం వల్ల చేసేటువంటి వృత్తి యందు లాభములు కనిపిస్తున్నాయి. అన్ని రంగాల వారికి లాభము. ఇంటి యందు వివాహాది శుభకార్యములు చేయుట, నూతన గృహ నిర్మాణము, విందులు, వినోదాలు, భోజనాలకు వెళ్ళడాలు, అనుకోకుండా బంధువుల రాక, ఇంటి యందు పండుగ వాతావరణం ఏర్పడుతుంది. నూతన వస్తువులు, బంగారం, వాహనం, భూమి కొనుట, తీయని పదార్థములు భుజించుట, సమాజంలో స్థాన గౌరవం ఉంటుంది. అది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. నిరంతరం భూమి, ఆర్థిక విషయాల్లో వచ్చే సొమ్ము శీఘ్రంగా వచ్చుట, విద్యార్థులు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత, మంచి ర్యాంకులు వచ్చి పై చదువులకు విదేశీయాలకు వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగము, ప్రమోషన్ల ఉద్యోగస్తులకి ప్రమోషన్ లభించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన ప్రా పనులు ప్రారంభం చేస్తుంటారు. అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేసుకొని సంతోషపడుతుంటారు. తాత్కాలిక ఉద్యోగస్తులకి పర్మనెంట్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. బ్యాంకు రుణాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగాల్లో మార్పులు కనిపిస్తున్నాయి. మెడిసిన్, ఇంజనీరింగ్ వాళ్ళకు కొన్ని చిక్కులు తప్పవు. వకీలు, డాక్టర్లకు మంచి పేరు వచ్చుట, గతంలో నిలిచిపోయినటువంటి కేసుల యందు ఈ సంవత్సరం మంచి పురోగతి వస్తుంది. ఉద్యోగంలో మార్పు సూచిస్తుంది. సామాన్యులకి మీరు చేయాల్సినటువంటి, మీకు కావాల్సినటువంటి ధనం అనేక మార్గములుగా ఏదో విధంగా మీ ఇంటి యందు చేరుతుంది. ఇంటి యందు అందరికీ ఆరోగ్యం, మనసులో సంతోషము, మాతా పితృభక్తి కలిగి మంచి పేరు మంచి పేరు తెచ్చుకుంటారు. మంచి వారితో స్నేహం చేయుట గుడివి ద్వారా గుడివిలు పెరుగుతుంది. ప్రయాణ లాభాలు సూచిస్తున్నాయి. ఉపయుక్తమైన ప్రయాణాలు చేయటం వల్ల సహోదర సహోదరి వర్గానికి చెందినటువంటి సకల శుభకార్యాలు మీరు నెరవేరుస్తారు. భూ ధన ధాన్య లాభములు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. శని సప్తమ స్థానంలో గోచరించడం వలన మనసులో నిరంతరం ఏదో రకమైనటువంటి టెన్షన్ పడుతుంటారు. భార్యాభర్తల మధ్య స్వల్పమైనటువంటి తగాదాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది కాస్త మానసిక చింతనకి దారితీసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భంలో మితిమీరినటువంటి కోపం చేత నిర్ణయాలు తీసుకోకపోవడం మంచిది. నరదృష్టి అధికంగా అవుతుంది. ఏ పని చేసినా బాగా ఆలోచించి చేయాలి. మరియు ఈ కన్యారాశి జాతకులు తప్పకుండా శనిగ్రహం శనిగ్రహం సంబంధించినటువంటి మంత్ర జప చేసుకుంటూ జప తర్పణ హోమాదులు చేసుకోవడం వల్ల శని యొక్క ప్రతికూల ప్రభావం తగ్గుతుంది.